తెలుగు బుల్లితెర ప్రేక్షకులను మరోసారి అలరించడానికి ప్రపంచంలోనే అతిపెద్ద రియాలిటీ షోగా పేరు పొందిన బిగ్ బాస్ మళ్లీ రంగంలోకి దిగింది. ఇప్పటికే ఎనిమిది సీజన్లను విజయవంతంగా పూర్తి చేసుకున్న ఈ షో తొమ్మిదవ సీజన్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఆదివారం అంగరంగ వైభవంగా తొమ్మిదవ సీజన్కు సంబంధించిన వేడుకలు మొదలయ్యింది. ఈ వేడుకలకు హోస్ట్గా నట సామ్రాట్ అక్కినేని నాగార్జున ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. అతని శైలి, ఉత్సాహం, హాస్యం మొత్తం కార్యక్రమానికి మరింత రంజుగా మారాయి. ఈ సీజన్ ప్రత్యేకత ఏంటంటే సామాన్యుల కేటగిరీ ద్వారా కూడా కంటెస్టెంట్లు ఎంపికయ్యారు. తొలుత పదమూడు మంది కామనర్స్ను అగ్నిపరీక్ష ద్వారా సెలెక్ట్ చేసి బిగ్ బాస్ సెట్స్కు తీసుకొచ్చారు. వారిలో ముగ్గురిని ప్రజల ఓటింగ్ ఆధారంగా, ఇంకొంతమందిని జ్యూరీ సభ్యుల ప్రత్యేక ఎంపిక ఆధారంగా మొత్తం ఐదుగురిని బిగ్ బాస్ హౌస్లోకి పంపించారు. ఈ విధంగా ప్రేక్షకులకు కొత్త ఉత్సాహాన్ని తీసుకొచ్చింది. ఎందుకంటే సాధారణ కుటుంబాల నుంచి వచ్చిన పోటీదారులు సెలబ్రిటీలతో కలిసి పోటీ పట్టం ప్రేక్షకులకు ఆసక్తిని మరింత పెంచుతుంది. ఇంకా సెలబ్రిటీస్ విషయానికి వస్తే వారిని కామనర్స్ కంటే ముందే హౌస్లోకి పంపించారు. అందులో మొదటగా ముద్దమందారం సీరియల్ ద్వారా గుర్తింపు తెచ్చుకున్న తనూజ హౌస్లోకి తొలి కంటెస్టెంట్గా అడుగుపెట్టింది. ఆ తర్వాత సినీ నటి ఫ్లోరా షైని రెండవ కంటెస్టెంట్గా హౌస్లోకి ప్రవేశించారు. మూడవ కంటెస్టెంట్గా మాత్రం ఒక కామనర్ ఆర్మీ సైనికుడు కళ్యాణ్ ఎంట్రీ ఇచ్చారు. ఇలా ఒక్కొక్కసారి ప్రవేశించిన ప్రతి కంటెస్టెంట్ ప్రేక్షకుల్లో కొత్త ఉత్సాహాన్ని రగిలించారు. మొత్తానికి ఈ సీజన్లో తొమ్మిది మంది సెలబ్రిటీలు, ఆరు మంది కామనర్స్ హౌస్లో అడుగుపెట్టారు. అయితే ఇప్పుడు ఎక్కువగా చర్చాంశనీయంగా మారింది వారి రెమ్యునరేషన్స్. సోషల్ మీడియాలో ఎవరికి ఎంత పారితోషికం ఇస్తున్నారు అనే విషయం వైరల్గా మారింది. అందుతున్న సమాచారం ప్రకారం కామనర్స్ కేటగిరీకి చెందిన కళ్యాణ్, శ్రీజ, మనీష్, ప్రియా, హరీష్లకు ఒక్కొక్కరికి రోజుకి పదిహేను వేల నుండి ఇరవై వేల వరకు అందించనున్నారని చెప్తూ ఉన్నారు. ఇక సోషల్ మీడియాలో పేరు పొందిన ఇన్ఫ్లుయెన్సర్లు లేదా చిన్న స్థాయి ఫేమ్ కలిగిన వారికైతే రోజుకి ఇరవై వేల నుండి ఇరవై ఐదు వేల మధ్య రెమ్యునరేషన్ ఫిక్స్ చేసినట్లు సమాచారం. ఈ జాబితాలో జానపద గాయకుడు రాము రాథోడ్ ఉన్నారని కూడా చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇప్పటికే పాపులర్గా ఉన్న టీవీ, సినిమా సెలబ్రిటీలకు మాత్రం మరింత ఎక్కువగా రెమ్యునరేషన్ కేటాయించారు. హీరోయిన్ సంజనా గల్రానీకి, శ్రేష్ఠ వర్మ, తనుజ, ఫ్లోరా షైని లాంటి వారికి రోజుకి ముప్పై వేలకు పైగా అందనుంది. వీరి ప్రాచుర్యం కారణంగా బిగ్ బాస్ టీం వీరికి ఎక్కువ మొత్తాన్ని కేటాయించిందని సమాచారం. అదే సమయంలో టాప్ సెలబ్రిటీలుగా హౌస్లోకి అడుగుపెట్టిన రీతు చౌదరి, సుమన్ శెట్టి, ఇమాన్యుయల్, భరణి వంటి వారికి రోజుకి సుమారు నలభై వేల వరకు ఇవ్వబోతున్నట్లు తెలుస్తూ ఉంది. మొత్తం మీద ఎవరి పాపులారిటీ, గత కెరియర్, ప్రేక్షకుల ఆకర్షణ బట్టి ఈ రెమ్యునరేషన్ను నిర్ణయించినట్లు తెలుస్తూ ఉంది. ప్రతి కంటెస్టెంట్కు ఈ విధంగా పారితోషికం ఇవ్వడం వల్ల చివరికి ఎవరు ఎంతకాలం హౌస్లో ఉంటారు, ఎంత సంపాదించి బయటికి వస్తారు అనే ఆసక్తి ప్రేక్షకుల్లో మరింత పెరిగింది. కంటెస్టెంట్లు హౌస్లో ఎంతకాలం సర్వైవ్ అవుతారో, ఎవరికి ప్రేక్షకుల మద్దతు ఎక్కువగా దక్కుతుందో, ఎవరికి తక్కువ అవుతుందో అనేది ఈ సీజన్ ప్రధాన ఆకర్షణగా నిలవబోతుంది. మొత్తం మీద ఈ సీజన్ ప్రారంభం నుండే సోషల్ మీడియాలో హడావిడి సృష్టించింది. కంటెస్టెంట్లు, ఎంట్రీలు, వారి రెమ్యునరేషన్లు, రాబోయే ఎపిసోడ్లో ఉండబోయే డ్రామా అన్నీ కలిపి ప్రేక్షకులను బిగ్ బాస్ హౌస్ను మరోసారి బాగా కట్టిపడేస్తున్నాయి.